పట్టపగలు ఒక్కసారిగా చీకట్లు కమ్ముకుంటే ఎలా ఉంటుంది? పగలేంటి, చీకట్లేంటి? కారు మేఘాలు కమ్మినా అది సాధ్యం కాదు. ఎంతో కొంత వెలుతురు ఉంటుంది అనుకుంటున్నారా? కానీ మీరు విన్నది నిజం. మరికొన్ని నెలల్లో ప్రపంచం మొత్తం పట్టపగలు కొన్ని నిమిషాల పాటు చిమ్మ చీకటి కమ్మనుంది. వందేళ్ల తర్వాత ఆవిష్కృతం కాబోతున్న ఈ అరుదైన దృశ్యం ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఏడులో జరగనుంది. ఆ రోజు సూర్యుడు ఆరు నిమిషాల పాటు అదృశ్యమవుతాడని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన దృశ్యం కనిపించనుందని చెబుతున్నారు. అది ఎందుకు, ఏమిటి? ఇదేదో ఊహాత్మక విషయం కాదు. మరో రెండేళ్లలో ప్రపంచం అరుదైన ఖగోళ దృశ్యానికి సాక్ష్యంగా మారనుంది. ఆగస్టు రెండున సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించనుంది. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న ఈ సూర్యగ్రహణం ఈ శతాబ్దంలోనే అత్యంత దీర్ఘకాల సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సంపూర్ణ సూర్యగ్రహణం కారణంగా పగటిపూట మొత్తం ఆకాశం చీకటిగా మారిపోతుందని పేర్కొన్నారు. గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎన్క్లిప్స్ అనే పేరుతో ఈ సూర్యగ్రహణం గుర్తింపు పొందనుంది. మళ్లీ వంద సంవత్సరాల వరకు అలాంటి సూర్యగ్రహణం కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ గ్రహణంలో చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేసి ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పాటు భూమిపై చీకటిని నింపుతాడని అంటున్నారు. ప్రపంచంలోని వివిధ ఖండాలలో నివసిస్తున్న కోట్లాది మంది ప్రజలు ఈ దృశ్యాన్ని చూడగలరని అంటున్నారు. రెండు వేల నూట పద్నాలుగు వరకు ఇలాంటి సూర్యగ్రహణం మళ్లీ కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.